హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను ఈ పుస్తకం గురించి మీకు వివరిస్తాను. ఈ పుస్తకం పేరేంటంటే శ్రీ ప్రతిష్ఠ కల్పః. ఈ పుస్తకం దేనికి ఉపయోగిస్తారు అంటే, దేవాలయం నిర్మించిన తర్వాత దేవాలయంలో విగ్రహాలకు ప్రతిష్ఠ అన్నది చేస్తారు కదా, అలా ప్రతిష్ఠ చేసేటప్పుడు ఈ పుస్తకంలో మంత్రాలు అన్నవి కూడా పాటిస్తారు. అంటే దేవాలయంలో ప్రతిష్ఠ చేసే విధానం అంతా కూడా ఈ పుస్తకంలో ఉంటుంది. అండ్ ఈ పుస్తకం వచ్చేసి మా మామయ్య గారు శ్రీ సాగి నరసింహమూర్తి గారు ఇది ప్రింట్ చేశారు. ఈ బుక్స్ మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఈ బుక్స్ గుంటూరు అండ్ ఇంకా హైదరాబాద్ ఈ రెండు చోట్ల కూడా అవైలబుల్గా అనేది ఉంటుందన్నమాట. అండ్ ఈ శ్రీ ప్రతిష్ట కల్ప అన్నది ప్రతిష్టకి ఉపయోగిస్తారని చెప్పాను కదా, అంటే నైంటీ పర్సెంట్ ఏ దేవాలయంలో ప్రతిష్ఠ చేసినా కూడా ninety percent all over Telangana ఆంధ్రప్రదేశ్లో ఈ బుక్ని నైంటీ పర్సెంట్ ఫాలో అవుతూ ఉంటారు. అండ్ ఇందాక చెప్పినట్లు ఈ బుక్స్ మనకి గుంటూరులో అండ్ హైదరాబాద్లో అవైలబుల్ అన్నది ఉంటుంది. అండ్ మీకు మొబైల్ నెంబర్ కూడా కింద డిస్ప్లే అన్నది చేస్తాను. ఆ నెంబర్కి మీరు ఎవరైనా ఈ పుస్తకాలు కావాలి అనుకునే వాళ్ళు ఆ నెంబర్కి సంప్రదించగలరు. అలాగే ఎవరైనా సరే ఒకవేళ కొరియర్ చేయాల్సి ఉంటే కూడా కొరియర్ చేసి మేము మీకు మీ అడ్రస్కి మేము ఈ బుక్స్ అనేవి కూడా పంపిస్తాము. అండ్ ఇవే కాకుండా వీటితో పాటు కూడా మా దగ్గర ఇంకా రెండు మూడు పుస్తకాలు అనేవి కూడా ఉంటాయి. అపరమణి, మంజుకల్ప పుస్తకాలు అనేవి కూడా ఉంటాయి అన్నమాట. సో వాటి గురించి నేను మళ్ళీ వివరిస్తాను. ఇప్పుడైతే ఈ శ్రీ ప్రతిష్ట కల్ప బుక్స్ అన్నవి మా దగ్గర అందుబాటులో ఉంటాయి. ఒకవేళ హైదరాబాద్లో అంటే వాళ్ళ కుమారులు, నేను సాగి నరసింహమూర్తి గారి కోడలను అనమాట, మేము హైదరాబాద్లో ఉంటాము. ఈ పుస్తకం కొనుగోలు చేయాలి అనుకుంటే హైదరాబాద్లో ఎవరైనా సరే డైరెక్ట్గా ఇంటికి వచ్చి మీరు తీసుకోవచ్చు. లేదంటే ఇందాక చెప్పినట్లు నెంబర్ సంప్రదించగలరు, లేదంటే కొరియర్ చేసి కూడా మీకు పంపిస్తాము. గుంటూరు, హైదరాబాద్ ఈ రెండు ప్లేసెస్లో ఈ పుస్తకాలు అనేవి మీకు అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరికైనా సరే జాతకాలు ఎవరైనా రాసి ఇవ్వాలి అన్నా కూడా మేము జాతకాలు రాసి పంపిస్తాము. అంటే ఎవరైనా సరే జాతకం రాయించుకోవాలి అని అనుకుంటే date, time, place of birth కనుక ఇచ్చినట్లయితే వాళ్ళకి మేము జాతకం రాసి పంపించగలుగుతాం, కొరియర్ చేసి పంపిస్తామన్నమాట. సో డీటెయిల్స్ అన్ని కూడా ఈ పుస్తకానికి సంబంధించి డీటెయిల్స్, ఫోన్ నెంబర్ అన్నది నేను మీకు డిస్క్రిప్షన్లో అన్నది మెన్షన్ చేస్తాను. ధన్యవాదములు.